Welcome to the news. ఇక డీటెయిల్స్ చూద్దాం. బీజేపీ సీనియర్ నేత నితిన్ గడ్కరీకి మరోసారి రోడ్లు రవాణా శాఖ కేటాయించారు. మోదీ 2.0లో విదేశీ వ్యవహారాల బాధ్యతలను చేపట్టిన జైశంకర్కు మళ్లీ అదే శాఖ బాధ్యతలను అప్పగించారు. ఆర్థిక శాఖ బాధ్యతలను మళ్లీ నిర్మలమ్మకే ఇచ్చారు. ఇక తెలుగు రాష్ట్రాల నుంచి కిషన్ రెడ్డికి బొగ్గు గనుల శాఖను కేటాయించారు. రామ్మోహన్ నాయుడుకి పౌర విమానయాన బాధ్యతలు అప్పగించారు. బండి సంజయ్కి హోంశాఖ సహాయ మంత్రి బాధ్యతలు అప్పచెప్పారు. ఇక శ్రీనివాస్ వర్మకు ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రిగా, పెమ్మసాని చంద్రశేఖర్కు గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ సహాయ మంత్రిగా బాధ్యతలిచ్చారు. వీరితో పాటు రాజ్నాథ్ సింగ్ రక్షణ శాఖ, అమిత్ షా హోంమంత్రిత్వ శాఖ, నితిన్ గడ్కరీ రోడ్లు రహదారులు, జగత్ ప్రకాష్ నడ్డా ఆరోగ్య శాఖ, శివరాజ్ సింగ్ చౌహాన్ వ్యవసాయం రైతు సంక్షేమ శాఖల బాధ్యతలు అప్పగించారు. అదేవిధంగా కీలకమైన ఆర్థిక శాఖను నిర్మలా సీతారామన్, సుబ్రహ్మణ్యం జైశంకర్కు విదేశీ వ్యవహారాలు, మనోహర్ లాల్ ఖట్టర్ విద్యుత్, గృహ నిర్మాణాల శాఖ, అదేవిధంగా హెచ్డి కుమారస్వామికి భారీ పరిశ్రమలు, ఉక్కు, పీయూష్ వేదప్రకాష్ గోయల్కు కామర్స్ అండ్ ఇండస్ట్రీస్, ధర్మేంద్ర ప్రధాన్కు విద్యాశాఖ, సర్బానంద్ సోనోవాల్కు షిప్పింగ్ పోర్టులు, అదేవిధంగా అశ్విని వైష్ణవ్ రైల్వే సమాచార శాఖ, జ్యోతిరాదిత్య సింధియా టెలికాం, గజేంద్ర సింగ్ షెకావత్ పర్యాటక సాంస్కృతిక శాఖ, కిరణ్ రిజిజు పార్లమెంటరీ వ్యవహారాలు, హర్దీప్ సింగ్ పూరి పెట్రోలియం శాఖ, చిరాగ్ పాస్వాన్ క్రీడా శాఖ, యువజన వ్యవహారాలు, అదేవిధంగా సిఆర్ పాటిల్ జలశక్తి శాఖల్ని కేటాయించారు. ప్రధాని మోదీతో పాటు ఆదివారం 71 మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. అందులో 30 మంది కేబినెట్ మంత్రులు కాగా 36 మంది సహాయ మంత్రులుగా, 5 స్వతంత్ర మంత్రులుగా ఉన్నారు. ఇక ప్రధాని మోదీ మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులకు, కేంద్ర మంత్రులకు వివిధ రకాల శాఖల్ని కేటాయించారు. ఇటు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి మంత్రులు కూడా ఉన్నారు. ఎవరెవరికి ఏ శాఖలు కేటాయించారో వివరాలు అందించడానికి మా ఏపీ బ్యూరో చీఫ్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు,
చందు, మొత్తం మీద గత కొద్దిసేపటి క్రితమే ప్రధాని నరేంద్ర మోడీ నివాసంలో మంత్రివర్గ సమావేశం ముగిసింది. మంత్రివర్గ సమావేశంలో అనేక నిర్ణయాలు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి. ఎస్పెషల్లీ 100 రోజులకు సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్ మీద ఈ మంత్రివర్గం చర్చించినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే నిన్న ప్రమాణ స్వీకారం చేసినటువంటి 72 మంది మంత్రులకు సంబంధించినటువంటి పోర్ట్ఫోలియోస్ ని కేటాయించారు. వారికి మంత్రి ఆ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి కూడా ఆ శాఖలు కేటాయించారు. ఆంధ్రప్రదేశ్ నుంచి కింజరపు రామ్మోహన్ నాయుడు పౌర విమానయాన ఆ శాఖ మంత్రిగా ఇచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే గతంలో అంటే 2014లో కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి టీడీపీకి అప్పట్లో కూడా ఇక్కడి నుంచి అశోక్ గజపతిరాజు కేంద్ర మంత్రిగా ఎంపికైనటువంటి నేపథ్యంలో సో అప్పట్లో ఆయన కూడా పౌర విమానయాన శాఖ ఇచ్చినటువంటి పరిస్థితి. సో మళ్ళీ తాజాగా అదే శాఖని టీడీపీకి సంబంధించినటువంటి కేబినెట్ బెర్త్లో స్థానం దక్కించుకున్నటువంటి కింజరాపు రామ్మోహన్ నాయుడుకి ఇచ్చినటువంటి పరిస్థితి. అలాగే గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ సహాయ మంత్రిగా నిన్న ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. సో ఆయనకి ఆ గ్రామీణాభివృద్ధి అలాగే కమ్యూనికేషన్ సంబంధించినటువంటి సహాయ మంత్రిగా ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక తెలంగాణ విషయానికి వస్తే కిషన్ రెడ్డికి బొగ్గు గనుల శాఖ, అలాగే బండి సంజయ్ కి హోంశాఖ సహాయ మంత్రిగా కూడా అవకాశం కల్పించారు. మరోపక్క ఆంధ్రప్రదేశ్ కి చెందినటువంటి బీజేపీ ఎంపీ భూపతిరాజు శ్రీనివాస వర్మ ప్రస్తుతానికి ఏదైతే ఈ ఆహార భద్రతకు సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి ఆయనకి అవకాశం ఇచ్చారు. అయితే ఇక ప్రధాన శాఖలన్నీ కూడా ముఖ్యంగా బీజేపీ తన వద్ద పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రస్తుతానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ముఖ్యంగా తనకు సంబంధించి అనేక అంటే ఇప్పటి వరకు ఇతర మంత్రులకు కేటాయించినటువంటి శాఖను ఆయన దగ్గర పెట్టుకున్నటువంటి పరిస్థితి. సో అమిత్ షాకి హోంశాఖ, అలాగే రాజ్నాథ్ సింగ్ కి రక్షణ శాఖతో పాటు జయశంకర్ కి విదేశాంగ శాఖ, నిర్మలా సీతారామన్ కి ఆర్థిక శాఖ, నితిన్ గడ్కరీకి రోడ్లు రవాణా శాఖకు సంబంధించినటువంటి ఆ పోర్ట్ఫోలియోస్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో బీజేపీకి సంబంధించి జాతీయ అధ్యక్షుడిగా రాజీనామా చేసినటువంటి జేపీ నడ్డాకి కేంద్ర వైద్య శాఖ మంత్రిగా ఆయనకి అవకాశం కూడా కల్పించినటువంటి పరిస్థితి. సో మొత్తానికైతే మొత్తం 72 మంది మంత్రులకు సంబంధించి అంటే ఇందాక మీరు చెప్పినట్టు 36 మంది ఏదైతే